క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లారా, ఈరోజు దేవుని యొక్క వాక్యం క్రీస్తు ఎవరు అనేక సందేశాన్ని మనం ఈ రోజున వింటున్నాం. క్రీస్తు ఎవరు అని అంటే దేవుడు తన క్రీస్తు అని మాట్లాడుతూ ఉన్నాడు. 3వ అధ్యాయం 18వ వచనము పేతురు అపోస్తులుడైన పేతురు గారు మాట్లాడుతున్నాడు ఈ మాట. అపోస్తుల కార్యము 3వ అధ్యాయము 18వ వచనము, దేవుడు తన క్రీస్తు అని మాట్లాడుతున్నాడు. దేవుడు తన క్రీస్తు శ్రమపడునని సమస్త ప్రవక్తల నోట ముందుగా ప్రచురపరిచిన విషయములను ఇలాగు నెరవేర్చెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యంలోని మాటను మనము పరిశీలన చేస్తాం. యేసుక్రీస్తు ప్రభు జగత్తు పునాది వేయబడక మునుపే సర్వ మానవాళి పాపం చేస్తారు. ఆ పాపం మూలంగా ఒక పరిశుద్ధుడు మరణం కావాలి, అతని యొక్క రక్తం చిందించాలి అనేక విషయాన్ని జగత్తు పునాది వేయబడక మునిపే దేవుడు నిర్ణయించాడు దేవుని యొక్క గొర్రె పిల్లను. కనుక తగిన కాలమందు దేవుడు రక్షకుణ్ణి బెత్లెహేంలో పుట్టించి యెరూషలేములో సువార్త ప్రకటించి యెరూషలేములో అతడు తన రక్తాన్ని తన ప్రాణాన్ని పెట్టవలసిన అవసరత దేవుని యొక్క చిత్తంలో ఉన్నది. కనుక అబ్రహాము మొదలుకొని ఎందరైతే ప్రవక్తలు ఉన్నారో వారందరూ కూడా యేసుక్రీస్తు ప్రభు శ్రమ పడతాడు అని అనేకమైన ప్రవక్తల చేత దేవుడు ముందుగా తెలియజేశాడు. కనుక ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు దేవునితో సమానంగా అని ఎవడైతే అంటున్నాడో వాడు బైబిల్కి విరుద్ధంగా మాట్లాడుతున్నాడు. దేవుడు జీవాధిపతిగా యేసుక్రీస్తును నియమించాడు తప్ప దేవుడు యేసుక్రీస్తును తన ఆత్మచేత అభిషేకించాడు, కొలతలేని ఆత్మను ఉంచాడు, సర్వ మానవాళి కొరకు రక్షణగా నియమించాడు. దేవునికి ప్రియుడు, దేవునికి కుమారుడు, సంఘానికి ప్రధాన యాజకుడు, సంఘానికి శిరస్సు యేసు క్రీస్తు అనే ఒక వ్యక్తి భూమి మీదకి రాకముందుకు పరలోకంలో లేడు, భూమి మీద లేడు, ఆయన ఊరికి కూడా లేదు. ఆయన ఎప్పుడైతే మరియ గర్భంలో కన్య గర్భాన దేవుని యొక్క ఆత్మ చేత ఎప్పుడైతే పుట్టాడో అప్పటి నుంచి అతని ఉనికి ఉన్నది. సమస్త ప్రవక్తల నోట ఆల్రెడీ అంతకు ముందుకి దేవుడు తెలియజేశాడు. ఆ తెలియజేసిన మాట ప్రకారంగా దేవుడు యేసుక్రీస్తు ప్రభును జీవాధిపతిగా, జీవానికి అధికారిగా, అధిపతిగా దేవుడు నియమించాడు తప్ప ఆయన దేవుని స్థానంలో లేడు, దేవునితో సమానంగా లేడు, పుట్టక ముందు కూడా పరలోకంలో లేడు, భూమి మీద కూడా లేడు, ఆయన ఉనికి లేదు. కావలసింది ఏంటంటే దేవుని యొక్క భవిష్యత్ జ్ఞానంలో ఉన్నాడు. ఆయన భవిష్యత్ జ్ఞానం బట్టి ప్రవచన గ్రంథాలలో, కీర్తన గ్రంథాలలో, ధర్మశాస్త్రములలో దేవుడు రాయించాడు తన ప్రవక్తల చేత, తన యొక్క దీర్ఘదర్శుల చేత. ఆ మాట సరైన టైంలో నెరవేరింది. దేవుడు యేసుక్రీస్తు ప్రభు చేసిన త్యాగానికి బదులుగా అతనికి మహిమనిచ్చి అతన్ని హెచ్చించి తన కుడి పార్శ్వమున కూర్చుండబెట్టుకున్నాడు. నీకు నాకు కూడా ఒక మహిమ ఉన్నది దేవుని యొద్ద. నాకు మీ కొరకు నేను గృహాలు సిద్ధపరచడానికి వెళ్తున్నానని యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు కదా. నీకు నాకు కూడా నీతి కిరీటం ఉన్నది, మహిమ కిరీటం ఉన్నది. తేజస్సు కలిగిన ఆ ప్రకాశమానంలో క్రీస్తుండే రోజు ఆ రాజ్యంలో మనం కూడా ఉంటాం ప్రియమైన దేవుని బిడ్డలారా. కనుక నీకు నాకు కూడా ఒక మహిమ దేవుని యొద్ద ఉన్నది క్రీస్తులాగా. కనుక క్రీస్తు వలె మనం కూడా ఈ లోకంలో పరిశుద్ధత, పవిత్రత కలిగి జీవించినట్టయితే ఉంటే, నిరీక్షణ కలిగి జీవించినట్టయితే ఉంటే, రెండవసారి క్రీస్తు వచ్చినప్పుడు అవకాశం వస్తుంది ప్రియమైన దేవుని బిడ్డలారా. దాని కొరకు క్రీస్తును వెంబడించాలని కోరుతూ ఈ కొద్ది మాటలు నేను ఇంతటితో ముగిస్తున్నాను. యేసు క్రీస్తు దేవుడు కాదు, దేవుని కుమారుడు. దేవుడు అని అంటే వాడికి నిత్య నరకమే. ఈ వాక్యం దేవుడు దీవించుగాక.